రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందని పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి అన్నారు. భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత అన్నారు. పాదయాత్రలో భాగంగా గ్రామ గ్రామాన ప్రజలందరూ తమకు మద్దతు తెలుపుతున్నారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం బంజర్పల్లి గ్రామం నుండి లింగాపూర్ మీదుగా వెంకట్రావుపేట వరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రను పార్టీ అధ్యక్షుడు అక్కం స్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా పల్లె పల్లెన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. కొంతమంది మతోన్మాదులు భారత రాజ్యాంగ పరిరక్షణకు భంగం కలిగించే ప్రయత్నాలు చేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం వెంకట్రావుపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ముందుగా భారత రాజ్యాంగ పరిరక్షణ ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గాంధారి నరేందర్ రెడ్డి, అనంతుల శ్రీనివాసరెడ్డి, భూపాల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, రాములు పాల్గొన్నారు.
మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము.
మల్లికార్జున్ ఖర్గే పిలుపు మేరకు ఈరోజు భారతదేశం మొత్తం మీద ప్రతి పల్లె పల్లెన జై బాపు, జై బా జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను తొగుట మండలంలో ఈరోజు లింగాపూర్ బంజర్పల్లె నుంచి స్టార్ట్ అయ్యి వెంకట్రావుపేట గ్రామానికి చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా వంద సంవత్సరాల క్రితం ఏఐసిసి అధ్యక్షునిగా ఉన్నటువంటి మహాత్మా గాంధీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని భారత రాజ్యాంగం పట్ల కొంతమంది మతోన్మాదులు రాజ్యాంగ పరిరక్షణను కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి దాన్ని పరిరక్షించుకోవాలని చెప్పేసి ఈరోజు గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరిగింది.